అందరికీ నమస్కారం అండి. బాలు గారి వర్ధంతి సందర్భంగా కొన్ని మాటలు. ఎస్పి బాలు గారిని బ్రతికుండగా కలవాలనుకున్నా కలవలేకపోయాను. 2020లో ఆయన కన్ను మూశారు. ఏ మత భేదాలు లేకుండా అందరినీ గౌరవిస్తూ ఎన్నో పాటలు పాడారు. అలాంటి గాయకుడు, నటుడు, నిర్మాత, నంది అవార్డుల గ్రహీత పద్మశ్రీ డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి నా హృదయ లోతుల్లోంచి రాసిన ఈ కవిత్వం అంకితం చేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. కవితా సందేశం. పాటలకే ఆటలు నేర్పిన గౌరవనీయులైన సార్ ఎస్పి బాలు, పాటలకే ఆటలు నేర్పిన గౌరవనీయులైన ఎస్పి బాలు, మీరు భారత తెలుగు జాతికి దొరుకుట ఎంతో మేలు. మీరు పాటలు పాడుతుంటే ఆడుతుంది ప్రతి వారి కాలు. మీ మధుర స్వరం ప్రపంచ గాత్రాలను ఏలు. మీ పాటల్లో ఉన్న తీపికి పక్షులు నేలపై వాలు. మీ రాగం వింటే చాలు ఏడ్చే పాపాయి కూడా తాగుతుంది పాలు. మీ పసందైన స్వరామృతానికి తగ్గుతాయి హృదయ గాయాలు. ప్రపంచంలోనే మొదటివారైనారు పాటలు పాడి సుమారు 50,000. మీరు మా మధ్య లేరుగాని బ్రతికే ఉన్నారనుకుంటున్నాయి అనేక హృదయాలు. నెల్లూరులో పుట్టిన మీరు సంగీత సాధనకై త్యాగం చేశారు సొంత ఇల్లు. సప్త స్వరాలు మీ మృతికి శోకిస్తూ చేస్తున్నాయి మూగ రాగాలు. మీరు గుర్తుకొస్తే అభిమానులకు రాలుతున్నాయి కళ్ళల్లో నీళ్లు. సంగీత ప్రపంచానికి ఎంతో న్యాయం చేశారు, అది చాలు. ఎన్నో అలల దెబ్బలకు ఎదురీది గెలిచిన మీకు మా దండాలు. మళ్ళీ ఒకసారి భూమి మీదకు రండి, దేవుడిస్తే బేలు. మీ గురించి చరిత్రలో నిలిచి ఉంటుంది ఒక పైలు. గంభీర గాన గాంధర్వుడైన భారతమాత బిడ్డకు కొడుతున్నాము జైజేలు. అందరి వాడైన అమరుడికి చల్లుతున్నాము కవిత్వంతో పూలు. అందరి వాడైన అమరుడికి చల్లుతున్నాము కవిత్వంతో పూలు. Thank you to watch.